ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పనితీరు అంటే?
హలో.
బాబాయ్ మాట్లాడు, నాకు వినిపిస్తుంది. ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి బాబాయ్? కొంచెం తలకాయ పైకెత్తరా, వినిపించిందా నా ప్రశ్న?
ఆ! ఆ!
ఎలా ఉంది చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం అంటే?
బానే ఉంది.
ఏమన్నా పథకాలు వస్తున్నాయా బాబాయ్?
ఏమో నాకు పింఛను రావట్లా 65 సంవత్సరాలు.
65 ఆధార్ ప్రకారంగా.
ఆహా! ఆ!
మరి గత ప్రభుత్వంలో పెట్టుకోలేదా?
పెట్టుకున్నా. ఓకే అవ్వబోయే వరకే ఎలక్షన్ వచ్చింది.
ఓ ఎలక్షన్ కోడ్ వచ్చేసింది అప్పటికే.
అప్పటికే వచ్చి ఆగిపోయింది.
ఓకే, మరి ఈ ప్రభుత్వం ఇంకా వదల్లా కొత్త పెన్షన్లు?
ఈయనేం వదల్లా ఇంకా.
అవును వదల్లా, ఇంకా చాలామంది ఉన్నారు పాపం.
అది. ఆధార్ కార్డ్.
కనిపిస్తుంది ఆధార్ కార్డు మీద. ఏంటి ఏమన్నా మంచి జరిగిందా ఈ ప్రభుత్వం వచ్చాక ప్రజలకంటే మీ ఉద్దేశంలో?
బానే జరుగుతున్నాయి అన్ని పనులన్నీ. బానే ఉన్నాయి.
రోడ్లు కానీ?
ఆ! అంతా ఓకే.
ఆపేస్తున్నా ఇంకా.
విజయవాడ సిటీ అంతా తారు రోడ్లు ముచ్చమనకు
ఓకే
బ్యాటరీ అయిపోయింది.
పోతున్నారు.
ఓకే.
తోరంకి, తాడిగడప అయన్నీ.
పెనమలూరు సెంటర్ అవన్నీ.
Full work.
ఏంటి జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా ఉంది?
అప్పుడేమీ లేదు. రోడ్లు పట్టించుకునేది లేదు, చేసేది లేదు.
ఓకే.
వచ్చాక మట్టుకు బానే ఉంది.
కానీ చంద్రబాబు నాయుడు ఏమీ చేయట్లేదు, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నారు జగన్ గారు.
హ్మ్. అంత సినిమా లేదులే అదంతా.
ఎందుకు జగన్ ఎందుకు ముఖ్యమంత్రి కారనుకుంటున్నారు మీరు?
కాడు.
అదే బాబాయ్ ఎందుకు?
ఎందుకంటే ఆ!
నా వైపు నా వైపు ఇటు నా వైపు.
ఎందుకనేది కాదు. జనం అందరూ ఇటు తిరగబడిపోయారు.
అదేలే. చివరిగా అంబటి రాంబాబు అరెస్ట్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే నాకు ఐడియా లేదు.
అంటే ముఖ్యమంత్రి గారిని తిట్టిన కేసులో ఆయన అరెస్ట్ చేశారు, సో ఏం ఐడియా లేదు మీకైతే.
ఐడియా.
సరే, లడ్డూ గురించి చర్చ నడుస్తుంది, దాని మీద ఏమైనా ఐడియా ఉందా? తిరుమల తిరుపతి లడ్డూ గురించి.
ఆ! అదేదో కుంభకోణం జరిగిందన్నారు.
నెయ్యి వాడకుండా లడ్డూ తయారు చేశారంట జగన్ గారి హయాంలో.
చెప్పారు.
ఏంటి మరి మొత్తంగా ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
ప్రభుత్వం హ్యాపీ.
ఓకే.